స్లీపింగ్ ప్రిన్స్ గా చాలా కాలంగా వార్తల్లో నిలిచిన సౌదీ యువరాజు Al Waleed bin Khalid bin Talal కన్నుమూశారు. గత ఇరవై ఏళ్లుగా కోమాలో ఉన్న అల్ వలీద్ మరణించినట్లు గ్లోబల్ ఇమామ్స్ కౌన్సిల్ ఓ ప్రకటనలో తెలిపింది. ఇదే విషయాన్ని అల్ వలీద్ తండ్రి సైతం ధృవీకరించారు. పదిహేనేళ్ల వయసులో ఓ కారు ప్రమాదంలో గాయపడి కోమాలోకి వెళ్లిన అల్ వలీద్కు నిపుణులతో చికిత్స అందించినప్పటికీ ఫలితం దక్కలేదు.
రెండు దశాబ్దాలుగా కోమాలో ఉన్న సౌదీ యువరాజు అల్ వలీద్ బిన్ ఖలీద్ బిన్ శనివారం కన్నుమూశారు. స్లీపింగ్ ప్రిన్స్ గా వార్తల్లో నిలిచిన అల్ వలీద్ మరణించినట్టు గ్లోబల్ ఇమామ్స్ కౌన్సిల్ జీఐసి ఓ ప్రకటనలో తెలిపింది. ఒక ప్రమాదం తర్వాత దాదాపు ఇరవై ఏళ్లుగా కోమాలో ఉన్న ఆయన సుదీర్ఘ పోరాటం తర్వాత కన్నుమూశారని పేర్కొంది. ఈ విషాద ఘటన నుంచి ఆ కుటుంబం త్వరగా కోలుకునే ధైర్యం భగవంతుడు ఇవ్వాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపింది. అల్ వలీద్ తండ్రి Khalid bin Talal Al Saud కూడా ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా ధృవీకరించారు. అల్ వలీద్ పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్లో జన్మించారు. బ్రిటన్లోని మిలిటరీ కాలేజీలో చదువుతుండగా రెండు వేల ఐదులో లండన్లో ఆయన కారు ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో మెదడుకు తీవ్ర గాయాలు అయ్యాయి. అంతర్గత రక్తస్రావం జరిగి పూర్తిగా కోమాలోకి వెళ్లిపోయారు. ఆ సమయంలో అల్ వలీద్ వయస్సు పదిహేనేళ్లు. అప్పటి నుంచి కోమాలో ఉన్న ఆయనకు సౌదీ అరేబియా రాజధాని రియాద్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ట్యూబ్ ద్వారా ఆహారం అందించేవారు. వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నప్పటికీ కోలుకునే అవకాశం లేదని భావించి రెండు వేల పదిహేనులో దాన్ని తొలగించాలని వైద్యులు సిఫార్సు చేశారు. అయితే ఏదైనా అద్భుతం జరగచ్చనే ఆశతో ఆయన తండ్రి అందుకు నిరాకరించారు. రెండు వేల పంతొమ్మిదిలో వలీద్ ఓసారి కోలుకున్నట్లు కనిపించారు. చేతివేలు కదిలించడం, తలను తిప్పడంతో యువరాజు తిరిగి కోలుకుంటారని అంతా భావించారు. అయితే ఆ తర్వాత ఆయన స్థితిలో ఎలాంటి పురోగతి కనిపించలేదు. అమెరికా, స్పెయిన్కు చెందిన వైద్యులు చికిత్స అందించినప్పటికీ ఆయన ఎప్పటికీ కోమా నుంచి పూర్తిగా బయటకు రాలేకపోయారు.